డిప్యూటీ సీఎం ఆర్థిక శాఖ మంత్రి భట్టి విక్రమార్కపై M L C Q News T V channel అధిపతి తీన్మార్ మల్లన్న హాట్ కామెంట్ చేశారు. తన సొంత యూట్యూబ్ ఛానల్ క్యూ న్యూస్ లో సోమవారం ఉదయం morning news with Teenmar Mallanna కార్యక్రమంలో భాగంగా వార్తలు చదువుతున్న సమయంలో ఈ కామెంట్ చేశారు. ఓ నెటిజన్ ఆర్టిజన్ల సమస్యలు పరిష్కరించాలని కామన్ పోస్ట్ చేయగా స్పందించిన ఆయన మండలి సమావేశంలో ఈ అంశాన్ని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క దృష్టికి తీసుకెళ్లినా నేటికి సమాధానం రాలేదన్నారు. అలాగే తాను ఎమ్మెల్సీగా ఎన్నికైన నాటి నుంచి నేటి వరకు తన ఫోన్ను ఇప్పటి వరకు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఒక్కసారి కూడా ఎత్తలేదని వ్యంగ్యంగా మాట్లాడారు. దీంతో ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న మాటలు చర్చనీయాంశంగా మారాయి. ఇప్పటికే కోమటిరెడ్డి వెంకటరెడ్డిపై వ్యాఖ్యలు చేసిన మల్లన్న భట్టి విక్రమార్కపై వ్యాఖ్యలు చేయడం చూస్తుంటే ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్నకి కాంగ్రెస్ పార్టీలో తగు ప్రాధాన్యత లభించడం లేదా అనే చర్చ జరుగుతుంది. ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న సందర్భం వచ్చిన ప్రతిసారి పరోక్షంగా స్వంత పార్టీ నాయకులపై తన గళం విప్పుతూనే ఉన్నాడు. ఒకవైపు సీఎం రేవంత్ రెడ్డి నిర్ణయాలను సమర్థిస్తూనే కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుల పట్ల తీన్మార్ మల్లన్న వ్యవహరిస్తున్న తీరు చర్చకు దారితీస్తుంది. ప్రస్తుత తీరు deputy C M Bhatti Vikramarka versus M L C Teenmar మల్లన్నగా కాంగ్రెస్ పార్టీలో నెలకొందని చర్చ జోరందుకుంది. తీన్మార్ మల్లన్న కామెంట్స్ పై డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఏ విధంగా స్పందిస్తారో వెయిట్ చేయాల్సిందే.